అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Bandhani saris గుర్తుపట్టారా? 999 free shipping శారీని ఇప్పుడు పక్కా ఆఫర్ సేల్లో జస్ట్ 649కి ఆషాఢం సేల్లో తీసుకొచ్చాను నేనండి. ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడూ పెట్టలేదు ఈ కలర్స్ అస్సలు. చూడొచ్చు, ఈ కలర్స్ అన్నీ కూడా కొత్త కలర్స్, కొత్త స్టాక్. మళ్ళీ స్టాక్ ఎప్పటిదో తీసుకొచ్చి ఓల్డ్ స్టాక్ ఇస్తున్నారు అనుకోవద్దు, న్యూ స్టాక్ అండి. స్పెసిఫిక్గా ఆషాఢం సేల్ కోసంగా ఫుల్ స్టాక్ అయితే తెప్పించాను. లిమిటెడ్, ఎంత స్టాక్ ఉంటే అంత మాత్రమే, ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఇన్ కేస్ పొరపాటుగా ఆర్డర్ ఎక్స్ట్రా తీసుకున్న అమౌంట్ రిటర్న్ చేయడం కానీ, లేదు మీరే ఎక్స్చేంజ్ చేయడం చేసుకుంటాము అన్న ఓకే, తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే ఆషాఢం సేల్లో తెచ్చాం, టకటకా అయిపోవచ్చు, చెప్పలేం కాబట్టి. కొన్ని వచ్చి 50 వచ్చాయి, కొన్ని 250 వచ్చాయి, కొన్ని 180 వచ్చాయి. అంటే మనకి ఎంత దొరికితే క్వాంటిటీ అంత తెప్పించేసాను అనమాట. కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. How to order అన్నా, ఎలా బుక్ చేయాలి అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్, ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే ఆ వీడియోలో ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. సెకండ్ అయితే వెబ్సైట్ అండి. ఇంక ఇదంతా ఏం అవసరం లేదు, చెప్పిన అవసరం లేదు. చక్క చక్క వెళ్ళామా, నచ్చిందా, బుక్ చేసుకున్నామా, చెక్ చేసి అంతే అయిపోతుంది. వెబ్సైట్ కోడ్ కూడా నేను ఇస్తున్నాను, ఏది కావాలి అంటే అలా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ, సింపుల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. చాలా ప్రిటీ ఉంది, బాగుంది కదా, చాలా బాగుంది కదా, సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నదే సేమ్ అచ్చంగా గోల్డ్లోనే ఉంటుంది, తెలుసు కదా మీకు. అసలు గోల్డ్లోనే తెస్తాను, కలర్ కూడా అచ్చంగా గోల్డే ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, మనం యూస్ చేసే ఈ క్వాలిటీ కూడా చూడొచ్చండి. స్టోన్ క్వాలిటీ కానీ అంతా కూడా అచ్చంగా గోల్డ్లో ఎలా యూస్ చేస్తారో సేమ్ యాజ్ it is అయితే నేను తీసుకుంటాను. అప్పుడే కదా మన గోల్డ్ లుక్ వచ్చేది. యాజ్ it is same కారిగార్స్ కూడా ఏంటంటే మన గోల్డ్ చేసే కారిగార్స్ కాబట్టి ఫినిషింగ్ వేరే లెవెల్ ఇస్తారు. బ్యాక్ సైడ్ ఏంటంటే లింక్స్ ఇవ్వకుండా నేను ఇట్లా చైన్ ఇప్పించేసి ఇక్కడ లింక్స్ ఇప్పించేసాను అనమాట. సో వెబ్సైట్ ఆర్ వాట్సాప్ ఎలా అయినా బుక్ చేసేసుకోవచ్చు. మనం పెట్టుకుంటే సింపుల్గా చాలా బాగుందన్నమాట. కానీ చాలా క్యూట్ ఉంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా హైలైట్ ఉంది, ఎవరికి కావాలైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇవాళ number of collection different different ప్యాటర్న్లో చూపిస్తున్నాను. ప్రైజెస్ కూడా 2 డిఫరెంట్ వేరియేషన్. ఈ శారీస్ యాక్చువల్గా అయితే సేమ్ శారీలోనే వేరే వేరే కలర్స్ తెచ్చాను, కానీ ఈ శారీ ఈ కలర్స్ వీడియోలోనే పెట్టలేదు కదా. 799 ఫ్రీ షిప్పింగ్కి ఇదే శారీస్లో పెట్టాము. ఈ కలర్ అసలు పెట్టలేదు, చూడొచ్చు మీరు కావాలంటే యూట్యూబ్ అండ్ ఇన్స్టా మొత్తం చెక్ చేసి. కొత్తగా స్టాక్ తెప్పించాను, కేవలం అంటే కేవలం ఆఫర్ సేల్లో వచ్చింది అని మనకి మంచిగా క్లియరెన్స్ సేల్లో వచ్చింది. 799 ఫ్రీ షిప్పింగ్ ఉండే శారీని ఇప్పుడు కేవలం అంటే కేవలం 599 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. మంచి పన్నా ఉంటుంది. అప్పుడు ఏదైతే మనకి క్వాలిటీ వచ్చింది సేమ్ క్వాలిటీ ఉంది, కాకపోతే ఇది సేమ్ శారీ మనం ఇంతవరకు సేల్ చేయలేదు. దీంట్లో కలర్స్ అయితే సేల్ చేసాం, ఫుల్ ట్రెండింగ్ అది కూడా తెచ్చాను కలర్స్. దీంట్లో కలర్స్ కూడా దొరకలేదు నాకు, సింగిల్ కలర్ దొరికింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చాయన్నమాట. మంచిగా ఉంది శారీ అయితే, సూపర్ హైలైట్ అండి.
లిమిటెడ్ స్టాక్, ఇంకే స్టాక్ తగ్గింది అంటే మాత్రం ప్లీజ్ దయచేసి ఎవరు తిట్టుకోవద్దు. అండ్ ఇంతకు ముందు ఇదే శారీలో కలర్స్ తీసుకుంటారా ఉన్నారు కదా, అప్పుడు ఆ కాస్ట్ ఇప్పుడు ఈ కాస్ట్ అనుకోవద్దు. ఆఫర్లో ఇప్పుడు వచ్చింది నాకు ఈ కలరు, సో వచ్చింది నాకు వచ్చినప్పుడు మీకు ఇవ్వాలి కదా, సో అందుకని ఇచ్చేస్తున్నాను. మంచిగా ఎల్లో జరీ వీవింగ్ బార్డరు, శారీ అంతా ఇలా ప్లెయిన్ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ మొత్తం మంచి హెవీ కలంకారీ వస్తుందండి. దీంట్లో మేము కలర్స్ సేల్ చేసాము. స్కై బ్లూ సంథింగ్ కలర్ అండి, అది దుమ్ము దుమ్ముగా సేల్ అయింది. Yellow sky blue sari full sale జరిగింది నాకు. ఎన్ని ఫ్రాక్స్ ఎన్ని లెహెంగాస్ కుట్టామో మేమైతే, ఆర్డర్ కూడా లెహెంగా ఫ్రాక్స్ కూడా వచ్చాయి దాంతో చాలా బాగుండే. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ ఇలా వచ్చేస్తే చాలా బాగుంది. Rough and tough use, mom and daughter collection అలా చేసుకోవాలంటే 599 రూపీస్లో ఏమొస్తుందండి శారీ. మంచి శారీ, సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ శారీస్ అన్నీ కూడా కొత్త స్టాక్ తెప్పించాను. రెండు మాత్రమే రిపీటెడ్ అంటే రీస్టాక్, మంచి మోస్టెడ్ ఉన్న శారీస్ రెండు రీస్టాక్ చేయించాను, మిగతా అన్ని కొత్త స్టాక్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో వస్తుంది, ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడు నేను డిజైన్ చేయించుకున్నాను, ఇలా చేయించుకోవచ్చు, మన చాయిస్. నేనైతే ఇంక అన్నీ చేపించలేను కదా. ఆఫర్లో వచ్చిన శారీస్ అయినా సరే చూడండి, బ్లౌజ్ డిజైన్ చేసుకుని మరీ చూపిస్తున్నాను. ఇదైతే రీస్టాక్ అండి, ఇది ఒక్కటే ఈరోజు వీడియోలోది రీస్టాక్ అని చెప్పాలి. ఇది రీస్టాక్ ఆరెంజ్ అండ్ పర్పుల్. మన ఛానల్లో కొన్ని వేల శారీస్ నేను సేల్ చేశాను, అన్నీ లిమిటెడ్ ఉన్నాయి, ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ వన్స్ అయిపోయిన తర్వాత ఇట్లా అని అనుకోవద్దు ప్లీజ్ దయచేసి. ఇది paper sari super highlight. 799 free shipping ఉన్న శారీ ఇప్పుడు 599 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ హైలైట్ కలెక్షన్ అండి, అన్నీ కూడా జెరీ వీవింగ్ బార్డర్తో వచ్చింది. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, normal rough and tough use. Mom and daughter collection, lehenga sari దేనికైనా యూజ్ అవుతుంది. పన్నా చూడొచ్చు, ఇంత పన్నా ఉంది, విత్ కానీ పన్నా కానీ అంతా కూడా సూపర్ హైలైట్ అనమాట. వెబ్సైట్ త్రూ, వాట్సాప్ త్రూ ఎలా అయినా బుక్ చేసుకోవచ్చు. స్టాక్ వన్స్ అయిపోయిందంటే ఇవి రీస్టాక్ అనేది రాదు ఈ ప్రైస్లో. రీస్టాక్ వచ్చినా ఈ ప్రైస్లో మనకు రాదు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం బాందిని స్టైల్లో ఉంటుంది. మంచి క్లియరెన్స్ సేల్లో, ఆషాఢం సేల్లో వచ్చేసాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. చూడొచ్చు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా శారీ అయితే. మంచి షిబోరి స్టైల్లో జరీ వీవింగ్ తోటి బ్లౌజ్ కానీ పళ్ళు కూడా చూపిస్తాను దీనికి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదా, సూపర్ అంటే సూపర్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది pink with sky blue colour combination వచ్చేసి ఈ శారీ యాక్చువల్ రియల్ ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్లో ఇంతకుముందు దీంట్లో కలర్స్ బోలెడన్ని పెట్టాము, గుర్తుందో లేదో ఒకసారి చెక్ చేయొచ్చు కావాలంటే. 999 ఫ్రీ షిప్పింగ్ శారీ ఇప్పుడు మనకి కేవలం 649 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే సూపర్.
అసలు 1000 రూపాయలు అంటే 999 ఫ్రీ షిప్పింగ్ అంటే 1000 రూపీస్ శారీ మనకి 649 అంటే ఎంత బడ్జెట్ చూడొచ్చు. చాలా బాగుంది. మంచిగా sky blue with pink colour sari అనమాట. ఇవన్నీ కూడా మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ శారీ చూడొచ్చు. ఇలా వచ్చేస్తుంది జెరీ బార్డర్ తోటి. జెరీలో కూడా వీవింగ్ జెరీ అనమాట. ఇలా వస్తుంది. జూట్ ఉంటుంది కదా, ఆ వీవింగ్ ఇది వచ్చేసి బ్యాక్ ఇలా వస్తుంది. మొత్తం బాందిని స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా అండి, ఇది బ్లౌజ్ బాగుంది కదా, మంచి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్లో, ఆషాఢ ఆఫర్ సేల్లో వచ్చాయి. ఇంతకుముందు ఈ శారీస్ మనం అసలు సేల్లో పెట్టలేదు, అంత కొత్త స్టాక్, ఏదో ఓల్డ్ స్టాక్ తెచ్చి మీకు చూపించట్లేదు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అయితే టూ హైలైట్ అండి, మంచి కలెక్షన్, మంచి పాలీ క్లాత్, మంచిగా మామన్ డాటర్ కలెక్షన్ కానీ టెంపుల్స్కి వెళ్ళడానికి, బయటకు వెళ్ళాలన్నా మంచి రిచ్ లుక్ ఉంటుంది, బాగుంటుంది శారీ కూడా. సేమ్ దీంట్లోనే sky blue with lavender colour sari అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి, హైలైట్గా, సూపర్ హైలైటే కాదా, చాలా బాగున్నాయి శారీస్. అస్సలు అస్సలు చెప్పాను కదా, మిస్ చేసుకోవద్దు. నాకు డైరెక్ట్ కెమెరాని చూడాలంటే నేను బయట చేస్తున్నాను కదా, సన్లైట్ కొంచెం ఫోకస్ వస్తుంది నాకు, బాగా చూడాలంటే చూడలేకపోతున్నాను. కొంచెం ఓపెన్ చేసి శారీ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. మంచిగా చాలా చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్ శారీకి, స్కై బ్లూలో కూడా డార్క్ కలర్ కాదు, light ocean blue, sea blue అంటాం కదా అలా అనమాట. ఆ కలర్ శారీకి మొత్తం lavender, pink with sea blue, white ఈ కలర్ మిక్స్ ఫ్లోరల్స్ తోటి చాలా బాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి లైట్ లావెండర్ జెరీ వీవింగ్తో వచ్చేసింది. మొత్తం కూడా మంచిగా జెరీ వీవింగ్. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. మామూలు నార్మల్ వాషింగ్ మిషన్ వాష్ చేసేయచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది. అన్ని 150, 200 సంథింగ్ సంథింగ్ ఇలా ఉన్నాయి. అసలు చెప్పలేము, కొన్ని 50 శారీస్ కూడా వచ్చాయన్నమాట. ఎప్పుడు స్టాక్ తగ్గుతుంది అని చెప్పేది. పళ్ళు and blouse same border colour బ్లౌజే ఇచ్చున్నారు, ఇలా ఇచ్చున్నారు. మంచిగా లాంగ్ ఫ్రాక్స్ ఎలా డిజైన్ చేసుకోవాలి లెహెంగాస్ అనుకున్న వాళ్ళకు కూడా బడ్జెట్లో మంచిగా వచ్చేసిందండి. చాలా బాగుంది. మొత్తం జెరీ వీవింగ్తో వస్తుంది అనమాట. అండ్ సేమ్ దీంట్లోనే బ్లాక్ కలర్, అన్నీ వరుసగా ఈ రైలింగ్ మీద పెట్టేసుకున్నాను, ఈజీగా ఉంటుంది అని చెప్పి. చాలా మంచిగా చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ అన్ని. Black with red colour combination, మంచిగా బ్లాక్ లవర్స్కి అయితే సూపర్ అండి. బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు, ఎంత బాగుంది శారీ వచ్చేసి. అది కూడా జస్ట్ మీకు 699 ఫ్రీ షిప్పింగ్లో మంచి కలెక్షన్ అని చెప్పాలి. శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ 999 ఫ్రీ షిప్పింగ్ శారీస్ అనమాట. బార్డర్ జెరీ వీవింగ్ బార్డర్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా బ్లాక్ కలర్లో బాందిని స్టైల్లో ఇచ్చారు. లాంగ్ ఫ్రాక్స్ ప్లాన్ చేయాలి అంటే తోపండి శారీస్తో పాటుగా అయితే లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ ప్లాన్ చేయాలి అన్నా అసలు తోపు. నేనైతే అనుకున్నాను వీటితో లెహెంగాస్ డిజైన్ చేసేసి లెహెంగా వరకు స్టిచ్ చేసి బ్లౌజ్ అన్స్టిచ్ పెట్టేసి దీనికి సెట్ చేసి ఓనీలు పెట్టామనుకో బాగుంటుంది కదా అని.
కాంబోస్ డిజైన్ చేస్తున్నాము హైదరాబాద్ బ్రాంచ్ కోసం. సో అస్సలు అవ్వదని చెప్పి చేయలేదు. హైదరాబాద్ బ్రాంచ్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి డేట్ చెప్తాను, అప్పుడు వచ్చి తీసుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్ కావలికి వెళ్ళి తీసుకోవాలి అనే వాళ్ళు మన స్టోర్లో తీసేసుకోవచ్చు అండి. మన స్టోర్లో ఉంది ఈ కలెక్షన్ అంతా. పళ్ళు ఇది అనమాట. శారీ అయితే సూపర్. ఎన్ని rough and tough use, washing machine wash చేయొచ్చు. బ్యాక్ సైడ్ శారీని కూడా ఒకసారి చూపిస్తాను. బ్యాక్ సైడ్ శారీ ఇది, బ్యాక్ జరీ మీకు అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నాను. ఫాయిల్ ప్రింట్ గట్రా అస్సలు కాదు, ప్రింటెడ్ కాదు, జెరీ బార్డర్స్ ఇవన్నీ కూడా. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను ఆరెంజ్ పింక్, ఇప్పుడు బాగా ట్రెండింగ్. కాకపోతే ఇంకెప్పుడు ఆరెంజ్ పింక్ అయినా అంటారని చెప్పి నేను ఫస్ట్ చూపించలేదు. రెండోది ఏంటో తెలుసా, బ్లౌజ్ కూడా ఆరెంజ్ పింక్ డిజైన్ చేశారు. వీటి ఉన్న ఏటన్నా చేయొచ్చు కదా, వీళ్ళు కూడా సరిపోతారండి. మన స్టాఫ్ కూడా ఆరెంజ్ పింక్ చేసి ఇచ్చి పంపించేశారు నాకు. సో తప్పదు కదా, ఇదే చేయాల్సి వస్తుంది. ఇలా శారీ ఆరెంజ్ అండ్ పింక్ అన్నీ కూడా సూపర్ అండి. మొత్తం ఇప్పుడు 5 కలర్సా 6 ఏమో ఎన్నో చూపించేశాను. ఇన్ని అని నేను చెప్పలేను, కానీ మొత్తానికైతే ఇంత కలెక్షన్ అని అయితే తీసుకొచ్చాను. బాగుంది. బ్లౌజ్ పింకా అండ్ శారీ అంతా కూడా మంచిగా ఆరెంజ్ పింక్లో ఇలా వస్తుందా. సింగిల్ పిన్లోనే నేను పెట్టుకున్నాను చూడొచ్చు, ఇలా వస్తుందా. పింక్ విత్ ఆరెంజ్ కలరా, చాలా బాగుంది. అసలు సన్లైట్లో చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది సన్లైట్లో చూస్తే ఇంకా శారీ. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందా, చాలా హైలైట్, మంచిగా ఆరెంజ్ అండ్ పింక్ అనమాట. బ్లౌజ్ నేను కస్టమైజేషన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ కొంచెం లూజ్ అయిందిలేండి. హ్యాండ్ ఇలా వస్తుంది, హ్యాండ్ యాక్చువల్గా కొంచెం లూజ్ ఉంది, కొంచెం కాదు ఎక్కువే లూజ్ పెట్టారు. అండ్ బ్యాక్ నెక్ తోటి ఇలా, అంటే హ్యాంగింగ్స్ అన్నీ కూడా మనకి చూడొచ్చు. దీంట్లో క్లాత్ తీస్తే హ్యాంగింగ్స్ డిజైన్ చేశారు. అంటే ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో చూడొచ్చు. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని నేను డిజైన్ చేయించుకుంటే ఇంత మంచిగా ఇన్ని హ్యాంగింగ్స్ వచ్చాయన్నమాట. శారీస్లో బ్లౌజెస్ అన్ని మంచిగా వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్న, వెబ్సైట్ are WhatsApp ఎలా కావాలి అంటే అలా బుక్ చేసేసుకోవచ్చు. మంచి సారీస్ అండి, సూపర్ కలెక్షన్ ఆషాఢం సేల్లో తెచ్చాను. అండ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ సేమ్ దొరకదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ పెడుతూనే ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ చేయొచ్చు కదా ప్లీజ్. Thank you.